ఈరోజు గౌరవనీయులు పెద్దలు నేనున్నానంటూ ఆదరించే, నేను ఎంతగానో ప్రేమించే, గౌరవించే నా అభిమాన నాయకుడు ఈరోజు మంచూరు సూర్యనారాయణకు డీసీసీబీ బ్యాంక్ చైర్మన్గా ఎన్నుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. పండగ వాతావరణంలో నేను ఈ శుభ సందర్భాన్ని నేను అందరికీ పంచుతున్నాను. ఆయన ఇలాంటి పదవులు మరెన్నో ఆయనకు అలంకరించాలని, ఆయన ఉన్నత స్థానాన్ని చేరుకోవాలని, ఆయనకు ప్రజల మద్దతు ఉండాలని, ఆయన ప్రజా మనిషిగా దూసుకుపోవాలని నా మనస్ఫూర్తి కోరుకుంటూ సూర్యనారాయణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.